అపోలో టైర్ కామారెడ్డి జిల్లా authorised distributors Gujarati G P tyres Prafulla Chanda dealer ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం ఇంటర్నేషనల్ రెస్టారెంట్లో సమావేశం నిర్వహించగా సుమారు నూట యాభై మంది హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర Apollo tyres area manager Shanmukha Anand, Amaresh, rural manager A P T L Khaleel, territory Manappa తదితరులు పాల్గొన్నారు.
ఇండియా లెవెల్లో ఐదు ప్లాంట్లు ఉన్నాయి. Are and D only మన ఇండియాలో ఓన్లీ అపోలోకే ఉంది, వేరే బ్రాండ్ వాళ్ళకి లేదు. ఏదో తయారు చేస్తారు ఇస్తారు. మార్కెట్లో చాలా కంపెనీలు ఎక్స్వైజెడ్ కంపెనీలు ఉన్నాయి. Are and D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్ చేసి దాని గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాత తయారు చేసి ఇచ్చే కంపెనీ ఓన్లీ ఇండియాలో ఉందంటే one and only the Apollo. కాబట్టి పబ్లిక్ గమనించాలి ఈ విషయం. మళ్ళీ మన టూ వీలర్లో మన కంపెనీలో అపోలో కంపెనీ అనేది మన రేడియల్ టైర్ నుంచి మన సారీ రేడియల్ టైర్ తయారు చేస్తుంది, వేరే కంపెనీ వాళ్ళు తయారు చేయరు. ఫోర్ వీలర్ సార్ మనం మించిన టైర్ వేరే బ్రాండ్లో లేదు. ఇది చాలామంది కస్టమర్ తెలుసు ఆల్రెడీ, తెలియని వాళ్ళు ఇంకా తెలుసుకోండి, ఓకేనా? మనం ఆ బ్రాండ్ బాగాలేదు ఈ బ్రాండ్ బాగాలేదు చెప్పలేము. మన కంపెనీ మాత్రం తోపు. హండ్రెడ్ పర్సెంట్ షేర్లో మన కంపెనీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఉంటుంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ షేర్లో ఎక్స్వైజెడ్ కంపెనీ అన్నీ వస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్ షేర్ మన అపోలో ఉంటుంది. మీరు చూడండి, చాలా మార్కెట్ చూడండి, సిల్ బండి కూడా ఫస్ట్ మన కంపెనీ టైర్లే ఫిట్మెంట్ అయి వస్తుంది. సిల్ బండికి ఒక కంపెనీ తీసుకుంటుంది, ఫిట్ చేసి ఇస్తుంది అంటే ఏ బ్రాండ్ కావచ్చు, అది టాటానే కావచ్చు, మారుతి కావచ్చు, బిఎండబ్ల్యూ కావచ్చు, ఆడి కార్ కావచ్చు. Audi car, B M W car international brands, చాలా పెద్ద కంపెనీలు. అంత పెద్ద కంపెనీ కూడా మన టైర్ వేస్తుంది సిల్ బండికి. వేరే ఎక్స్వైజెడ్ కంపెనీ అంత తొందర ప్రిఫర్ చేయదు. కాబట్టి కస్టమర్ గమనించాలి ఈ విషయం, ఓకేనా? మళ్ళీ ట్రక్ టైర్లలో మన కంపెనీ ఇచ్చే సర్వీస్ కానీ, మైలేజ్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, వారంటీ కానీ అపోలో టైర్లో ఉన్న పర్ఫార్మెన్స్ వేరే బ్రాండ్లో ఉండదు. అది కూడా గమనించాలి కస్టమర్లు, ఓకేనా? మళ్ళీ మెయిన్ ఏంటంటే సార్, ఇక్కడ కామెంట్ ఇదివరకు ఇప్పటిదాకా ఎవరు కూడా ఆథరైజ్డ్ అపోలో టైర్ డీలర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఎవరు లేరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గమనించాలా. ఇక ఎవరు అమ్ముతున్నారు, అక్కడ అమ్ముతున్నారు, ఇక్కడ అమ్ముతున్నారు, తెస్తారు, అమ్ముతారు. ఎందుకంటే కస్టమర్కు ప్రోడక్ట్ కావాలా, ఒక వస్తువు ఉంది, ఇది ప్రోడక్ట్ కావాలా నీకు, అది మొబైల్ ఫోనే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, సో అదే ప్రోడక్ట్ కావాలా, అది తెచ్చిస్తారు. వేరే ఊరికి వెళ్ళో, పక్క ఊరికి వెళ్ళో, హైదరాబాద్ సిటీకి వెళ్ళో, ఎక్కడ తెస్తారు, వాళ్ళ కమిషన్ కోసము అమ్మేసుకుంటారు. దానిలో ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైనా అన్ఆథరైజ్డ్ డీలర్ ఉంటే వాడు ఏం చేస్తాడంటే వాడికి దేంట్లో కమిషన్ ఎక్కువ ఉంటుందో, ఏ వస్తువు కావచ్చు, టైరే కావచ్చు, ఇంకేదైనా వస్తువు కావచ్చు, వాడు దేంట్లో కమిషన్ ఎక్కువ ఉంటుందో అదే వస్తువు తీసుకొచ్చి అమ్ముతారు. వాస్తవం వాస్తవం అంత తెలిసే విషయం. మనము ఎక్కడ బయట అడిగితే సార్ ఇది బాగుంటుంది తీసుకోండి, ఎందుకంటే దీంట్లో మార్జిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అదే మనం ఆథరైజ్ వల్ల చేయలేమండి.
ఎందుకంటే మనం టైర్ ఒకటి వేస్తున్నామంటే ఈ టైరు నీ బండికి నడుస్తుందా లేదా, నీ బండి పర్ఫార్మెన్స్ ఏంటి, నీ బండి ఏం వాడతావు, దేం వాడతావు, నీ ఇంటి పర్పస్ వాడుకుంటావా, లేదంటే ట్యాక్సీ పర్పస్ వాడుకుంటావా, లేదా లోడింగ్ పర్పస్ వాడుకుంటావా, ఇవన్నీ గమనించినటువంటి ఏ టైర్ ఇవ్వాలనేది మనకు ట్రైనింగ్ ఉంటుంది కంపెనీ ద్వారా. ఇది అనాథ డీలర్ దగ్గర ఉన్నది. వాడు ఏదో టైర్
అందుకే గాలి అనేది చాలా ఇంపార్టెంట్ టైర్స్లో. గాలి ప్రాపర్ పెట్టలేదంటే టైర్ పర్ఫార్మెన్స్ రాదు, ఆటోమేటిక్ డౌన్ అయిపోతుంది. అందుకే మీరు లోడ్ ఎలా ఉంటుంది ఆ టైప్లో ఇన్ఫ్లేషన్ పెట్టాలి. కావాలంటే డీలరు లేదంటే కంపెనీ ఇన్స్ట్రక్షన్ తీసుకుని యాజ్ పర్ లోడ్ మీరు అదే మీ చార్ట్ ఇచ్చాను ఇక్కడ. మీకేం డౌట్ ఉంటే మనం కాంటాక్ట్ చేయవచ్చు, మీకు చెప్తాను ఎంత ఇన్ఫ్లేషన్ పెడితే మీకు ప్రాపర్ లైఫ్ వస్తుందని.
ఓ చాలా ప్రమాదం లేదా చాలా ప్రమాదం.
మన దగ్గర టూ వీలర్ నుంచి జేసీ వరకు అన్ని టైర్స్ ఉంది. మేజర్ మీ ట్రక్ కస్టమర్ ఉన్నారంటే ట్రక్ గురించి ఎక్కువ చెప్పాను. ఆ ట్రక్లో మీకు ఏం నీడ్ ఉంటుంది చెప్పాను. ఇక టిప్పర్కి వేరే టైర్స్ ఉంది. ఈ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ అంటే ఎక్కువ ఏం రన్నింగ్ చేస్తారు వాళ్ళకి డిఫరెంట్ టైర్స్ ఉంది. ఎవరు హెవీ హెవీ లోడ్ చేసుకుంటారు వాళ్ళకి ఉంది. కొంచెం వీడియోస్ ఉంది చూపిస్తాను మీకు, ఇంకా బెటర్ ఉంటుంది.
మన కంపెనీ టైర్స్లో మీకు అన్కండిషన్ వారంటీ అనేది ఉంది. మీ టైర్ కొనేప్పుడు టైర్లోని స్టిక్కర్ ఉంటుంది. అన్కండిషన్ వారంటీ అంటే ఏంటి సార్ అంటే టూ ఇయర్స్ మీకు అంటే ఏం తగిలినా ఏమైనా టైర్ అనేది మీకు two years or fifty percent ఏది ముందు వస్తుందో. ఫర్ ఎగ్జాంపుల్ టైర్ వాడారు, నా ఒక రెండు నెలల్లో టైర్ ఏదో పగిలింది, ఏదో చిరిగింది, ఏదో అయింది. మీరు టైర్ తీసుకుని ఇస్తే మీరు ఎంత వాడారో అంత వాడిన దానికి మేము డబ్బులు తీసుకొని కొత్త టైర్ అనేది ఇవ్వబడుతుంది. సేఫ్, ఓకేనా? మీరు రెండు నెలలు రెండు నెలలు అంటే sir full fifty percent two years or fifty percent బాగా గుర్తుపెట్టుకోండి. టైము అరుగుదల ఏది ముందు వస్తుందో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాడారు, ఒక పదివేలు కూడా తిరగలేదు, ఐదు వేల కిలోమీటర్లో మీకు టైర్ మీ ఎక్కడ వెళ్ళి గుచ్చుకుంది, చిరిగిపోయింది. అప్పుడు ఏమైందంటే మీరు తీసుకుని ఇస్తే మా దగ్గర మేము ఎంత అరిగిందో మా దగ్గర ఒక గేజ్ ఉంటుంది, దాంతో చూసి ఎంత అరిగిందో ఆ అరుగుదలకు మాత్రం పేమెంట్ ఫర్ ఎగ్జాంపుల్ వందో రెండు వందలు మూడు వందలు what ever maybe తీసుకొని మీకు కొత్త టైర్ అనేది ఇవ్వబడుతుంది. ఇది ఈ ఫీచర్ అనేది వేరే పెద్ద పెద్ద బ్రాండ్స్ లేవు. మీకు మేము మీకు తీసుకున్నప్పుడే మీకు వారంటీ రిజిస్ట్రేషన్ అనేది మీకు ఎస్ఎంఎస్ కింద వారంటీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీరు క్లెయిమ్ చేసుకున్నప్పుడు మీ ఆ మొబైల్ నెంబర్ చెప్పారనుకోండి, ఆ మొబైల్ మొబైల్ నెంబర్ టైప్ చేస్తే ఆటోమేటిక్గా మీ డేటా అనేది వచ్చేస్తుంది. ఇక్కడేం కాదు, మీ ఇక్కడ కొన్నారు, రేపు నేను విజయవాడ వెళ్ళా, విజయవాడలో పగిలిపోయినా కూడా మీరు అక్కడ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ వారంటీ రిజిస్ట్రేషన్ అనేది అవ్వాలి. అవ్వకపోతే సార్ నేను ఇక్కడ కొన్నా అంటే కాదు. పోనీ అలా కాకపోయినా కూడా అవ్వక వారంటీ రిజిస్ట్రేషన్ చేయలేము అనుకోండి, మేమేం చేస్తామంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, ఆ డేట్ ప్రకారం మేము తీసుకుంటాం. కానీ దానివల్ల లాస్ ఎవరికంటే మీకే.